రెవెన్యూ అవకతవకలు చాలా ఉన్నాయి. పర్మిషన్ ఒక దగ్గర తీసుకుని ఒక దగ్గర చేయడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ ల్యాండ్స్ కూడా, సిద్ధులయ్య కోన టెంపుల్ ల్యాండ్స్ కూడా అవి కూడా కంప్లీట్గా లోడేసి ఆ స్వామి ల్యాండ్ను కూడా ఆక్రమించుకొని కంప్లీట్ చేశారు. అక్కడ ఉండేటువంటి ఓబీకి కానీ వాళ్ళు కట్టిన దానికని సంబంధమే లేదు. కొన్ని లక్షలు కోట్లు సంపాదించుకొని ఏదో ప్రభుత్వాన్ని కూడా తూతు మంత్రం కట్టారు కానీ ప్రభుత్వాన్ని కూడా మోసం చేసి ఉన్నారు. ఇవంతా కూడా డీడీ గారు పర్యవేక్షించి అవన్నీ కూడా మెజర్మెంట్లు అంతా వేసి అందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పని కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకుంటారని కూడా తెలియజేస్తాం. దాసరమైన ఒకటి, పీజమైన ఒకటి, ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక్కొక్కటిగా వెరిఫై చేసి ఎవరెవరు ఏమేమి తప్పులు చేశారో వాటి అన్నింటి మీద కూడా యాక్షన్ తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తాం.